టాలీవుడ్ ఇండస్ట్రీలోని ప్రముఖ డైరెక్టర్లలో సాయి రాజేష్ ఒకరు కాగా తక్కువ సినిమాలే తెరకెక్కించిన ఇండస్ట్రీలో ఈ డైరెక్టర్కు మంచి పేరు వచ్చింది. అయితే gayatri gupta సాయి రాజేష్ గురించి సంచలన వ్యాఖ్యలు చేయగా ఆ వ్యాఖ్యలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. బేబీ సినిమా కథను ప్రేమించొద్దు పేరుతో శిరీష్ శ్రీరామ్ రాసుకున్నారని gayatri gupta వెల్లడించారు. దానిని సాయి రాజేష్ కాపీ కొట్టేశాడని ఆమె అన్నారు. ప్రేమించొద్దు సినిమాలో మొదట నన్ను హీరోయిన్గా అనుకున్నారని, అందుకు ఆడిషన్ కూడా జరిగిందని, స్కూల్ డ్రెస్లో నేను దిగిన ఫోటోలను సాయి రాజేష్ గారికి పంపించానని gayatri gupta వెల్లడించారు. దానినే బేబీలో కాపీ కొట్టారని ఆమె తెలిపారు. బేబీ ట్రైలర్ రిలీజ్ తర్వాత నేను షాక్ అయ్యానని ఆమె చెప్పుకొచ్చారు. ఆయన డైరెక్షన్లో ఇబ్బందులు నాకు కొత్త కాదని gayatri gupta అన్నారు. సాయి రాజేష్ కొబ్బరిమట్ట సినిమా విషయంలో సైతం నన్ను ఇబ్బంది పెట్టారని ఆమె పేర్కొన్నారు. ఆ సినిమాకు సంబంధించి మూడు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి కేవలం ఇరవై ఐదు వేల రూపాయలు మాత్రమే ఇచ్చి నన్ను టార్చర్ చేశారని gayatri gupta పేర్కొన్నారు. బేబీ కథను మొదట రాసుకుంది శిరీష్ అని, సాయి రాజేష్ మాత్రం ఈ కథను తాను క్రియేట్ చేశానని చెప్తారని ఆమె తెలిపారు. గీతా ఆర్ట్స్ సంస్థ పాములాంటి సాయి రాజేష్ను గుర్తించాలని gayatri gupta తెలిపారు. సినిమాలో బేబీ రోల్ను దారుణంగా చూపించారని, కొందరైతే ఆ పాత్ర పోస్టర్లను చెప్పులతో కూడా కొట్టారని, అంతలా ఆయన పబ్లిసిటీ చేస్తున్నాడని gayatri gupta అన్నారు. సాయి రాజేష్ టాలీవుడ్ ఇండస్ట్రీకి మాయని మచ్చగా మిగిలిపోతాడని ఆమె తెలిపారు.